హైదరాబాద్ హుస్సేన్ సాగర్లో జరుగుతోన్న సెయిలింగ్ పోటీలు నాలుగో రోజు కూడా విజయవంతంగా జరిగాయి. ఇండియా సెయిలింగ్ క్యాలెండర్లో ల్యాండ్మార్క్ ఈవెంట్గా పేరొందిన ముప్పై ఎనిమిదవ హైదరాబాద్ సెయిలింగ్ పోటీలు గ్రాండ్గా జరుగుతున్నాయి. వారం రోజుల పాటు జరిగే ఈ పోటీలను ఈఎంఈ సెయిలింగ్ అసోసియేషన్ గ్రాండ్గా నిర్వహిస్తోంది. ఈ పోటీలో దేశంలోని పన్నెండు క్లబ్స్ నుంచి దాదాపు ఎనభై ఐదు మందికి పైగా క్రీడాకారులు, విదేశాల నుంచి జూరీలు పాల్గొన్నారు. హైదరాబాద్లో ఎన్నో ఏళ్ల నుంచి ప్రతి ఏడాది జూన్, జూలైలో సెయిలింగ్ పోటీలు జరుగుతున్నాయి. నైరుతి రుతుపవనాల ఆగమనంతో పాటు ఈ సమయంలో వీచే గాలులతో తెరచాప పడవ విన్యాసాలకు అద్భుతమైన సమయమైన ఈవెంట్ నిర్వాహకులు చెప్పారు. ఈ ఏడాది ఈ పోటీల్ని నాలుగు విభాగాల్లో నిర్వహిస్తున్నట్టు చెప్పారు. ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ పోటీలు జరుగుతున్నాయని అన్నారు. ప్రజల్ని కూడా ఈ పోటీలు తిలకించేందుకు అనుమతిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్లో సెయిలింగ్ పోటీలకు అద్భుత స్పందన వస్తుందంటున్న ఈవెంట్ నిర్వాహకులు సాయిరాంతో మా ప్రతినిధి తేజస్విని ఫేస్ టు ఫేస్.
హైదరాబాద్లోని హుసేన్ సాగర్లో thirtieth Hyderabad sailing week అనేది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. మనం చూసుకున్నట్టయితే హైదరాబాద్లో టూరిస్ట్ ప్లేస్గా హుసేన్ సాగర్ అనేది ఫేమస్. ఇప్పుడు కానీ హుసేన్ సాగర్ దగ్గరకు వస్తే మనం చూడొచ్చు, ఎంతో మంది ఎన్నో పడవలు ఉన్నాయి ఇక్కడ. ఎయిటీ వన్ పైగా సైలర్స్ ఇక్కడ పడవల్లో మొత్తము పోటీలు పాల్గొంటున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ పోటీలు ఎందుకు నిర్వహిస్తున్నారు, ముఖ్యంగా ఈ థర్టీయత్ హైదరాబాద్ సెయిలింగ్ వీక్ ఉన్న స్పెషాలిటీస్ ఏంటి, అలాగే ఎందుకు ఇవి కండక్ట్ చేస్తున్నారు, వీటికి సంబంధించి వివరాలు అందించడానికి మనతో మనతో పాటు ఇప్పుడు ఆర్మీ అధికారి సాయిరామ్ గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్, హలో సార్, లైక్ ప్రత్యేకంగా ఇది thirtieth Hyderabad sailing week specialities ఏంటి?
ఆ, నమస్తే అమ్మ. ఇది హైదరాబాద్ సెయిలింగ్ వీక్ గత ఎయిట్ ఇయర్స్గా మనం హైదరాబాద్ సైలింగ్ వీక్ని ఆర్మీ ఇక్కడ ఈఎంఈ సైలింగ్ అసోసియేషన్ కండక్ట్ చేస్తుంది. అందులో భాగంగానే లాస్ట్ ఇయర్ థర్టీ సెవెన్, ఈసారి థర్టీ ఎయిట్లో ఇంకా ఎక్కువ మంది సైలర్లు వివిధ క్లబ్స్ నుంచి మా దగ్గర పాల్గొనడం జరిగింది. ఇందులో మెయిన్ ప్రాముఖ్యత ఏంటంటే international, national and coming events, Asian Games అయితే కానీ ఇంకేమైతే కానీ దీనికి ఇక్కడి నుంచే జనాల్ని ఇది ర్యాంకింగ్ ఈవెంట్గా మేము తీసుకుంటాము. ఇండియాలో ఉన్న అన్ని క్లబ్బుల నుంచి ఈ ర్యాంకింగ్ ఈవెంట్స్ ఇక్కడ పక్క పార్టిసిపేట్ అవుతుంది. అదే కాకుండా హైదరాబాద్ అనేది హుసేన్ సాగర్ అనేది వేదిక అయ్యి దీనంతటికి అనువుగా అనువైన చోట అని చెప్పుకోవడానికి చాలా గర్విస్తున్నాము.
సో ఇక్కడ చాలా సైలర్స్ ఉన్నారు, వాళ్ళు నడుపుతున్న పడవల స్పెషాలిటీస్ ఏంటి, అంటే పడవల పేర్లు ఏంటి?
ఇందులో ఏంటంటే ఇల్కా సిక్స్, ఇల్కా సెవెన్, ఇల్కా ఫోర్ అండ్ బాయ్స్ గర్ల్స్ వేరువేరేగా అండ్ రేడియల్ అనేసి రకరకాల గేమ్స్ ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో ఏంటంటే వాళ్ళ ఏజ్, వాళ్ళ తెరచాప సైజు బట్టి దీనికి ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా దీని గేమ్స్ కండక్ట్ చేస్తుంటారు. ఏజ్లు బట్టి, దాని హైట్ బట్టి, తన ఫిజికల్ స్టాండర్డ్ బట్టి ఆ విధంగా కండక్ట్ చేస్తారు. ఇందులో డబుల్స్ గేమ్స్ కూడా ఉన్నాయి.
చూసుకోవచ్చు, అంటే ఈ వాటర్ అడ్వెంచర్స్ అనేవి సాహసంతో కూడుకున్నవి. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు సైలర్స్?
ఈ దీనికోసమని స్పెషల్గా రెస్క్యూ టీమ్స్ అనేసి ఇవి అన్నిటికీ తెలంగాణ టూరిజం నుంచి, మాకు ఆర్మీ నుంచి, అన్ని నుంచి సపోర్ట్ ఉంటుంది. వీళ్ళు ఈ సపోర్ట్ నుంచి మీకు యాజ్ పర్ గేమ్స్ రూల్స్ అయితే ఎలా ఉంటాయో ఆ రెస్క్యూ టీమ్స్ అనేవి మీరు చూస్తున్నట్టయితే రెస్క్యూ బోట్స్ నాలుగు వైపులా ఉంటాయి. సో అలాంటి టెన్షన్ ఏమి ఉండదు. ఫైర్ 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 సర్వీస్ నుంచి కూడా డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు. సో మాకు అన్ని విధాలుగా దానికి సెక్యూరిటీ ఎథిక్స్ అయితే ఫాలో అవుతారు.
అంటే మనం చిన్నప్పుడు నేర్చుకున్న ఫిజిక్స్ కూడా లైక్ ఆ డైనమిక్స్ కూడా ఇందులో అప్లై అవుతుంది అంటారు. సో ఎలాగది?
ఎగ్జాక్ట్లీ మీరు కరెక్ట్గా చెప్పారు. ఇందులో ఏంటంటే వాటర్ వాటర్లో వాటర్ ఏరోడైనమిక్స్ వచ్చే ఎదురు నుండి వచ్చే గాలిని అనుగుణంగా చేసుకొని ఏరోడైనమిక్స్ని ఫాలో అవుతూ తెరచాపు చాపుతో ముందుకు పదించడమే దీనిలో ఉన్న మొదటిది. దాన్ని అనుగుణంగా ఇప్పుడు వీళ్ళందరూ చేసేది ఆ విధంగానే శైలికలు ఆ దాన్నే చేసుకుంటూ తన మెయిన్ ఈవెంట్స్ని ఖతం చేస్తారు, తన విన్నింగ్ కోసం కష్టపడతారు.
రైట్, మనం చూసుకున్నట్టయితే ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ ముప్పై ఎనిమిదవ హైదరాబాద్ సెయిలింగ్ వీక్ సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. సెవెంత్న ఫైనల్స్ ఉండబోతాయి. అలాగే మన తెలంగాణ, ఈ ఆంధ్రప్రదేశ్తో పాటు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులు కూడా ఇందులో పాల్గొంటున్నారు. అలాగే వాళ్ళ సత్తాన్ని చాటి ఇందులో ఎవరైతే విన్నర్స్గా ఉంటారో వాళ్ళు నేషనల్ గేమ్స్, ఏషియన్ గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తారు. అంటే యువతలో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడంతో పాటు ఆర్మీలో పనిచేస్తున్న వాళ్ళల్లో కూడా స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్పోర్ట్స్ అంటే జనరల్గా మనం కొన్నిటికే పరి పరిమితం చేస్తుంటాం. అలా కాకుండా సైలింగ్ కూడా చాలా మంచి భవిష్యత్తు ఉన్న క్రీడ అని దాని గురించి చాటి చెప్పేలాగా ఇక్కడ పోటీలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. కెమెరా పర్సన్ పృథ్వీతో తేజస్ని, హైదరాబాద్ హుస్సేన్ సాగర్ నుంచి.